నోరు మూసుకు కూర్చోరు. నాకు అందరు దొంగ నా కొడుకులే, ఒక్క మంచోడు కాదు, అందరు దొంగలే. ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందుకి? ఎవడు రాడు నా కొడుకు.
ఏం చెప్తారు?
नहीं है सर, यहाँ पे गौर पूरे लेबर्स बैठे हुए हैं, पूरे गांव से, यूपी बिहार कहाँ कहाँ से तो भी आए, उन लोगों को सडन बाहर निकालो बोल तो हम लोग यहाँ ठहर के देख रहे हैं, वो लोग कहाँ जाना अभी?
ముఖ్యమంత్రి గారు ఏం చేసిండండి ఇప్పుడు పలగొడుతుండు? అమ్మినప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసు, అన్ని తెలుసు కదా దానికి తెలియదు వాళ్ళకి. అపోజిషన్ ఉన్నప్పుడు, అపోజిషన్ కూర్చున్నప్పుడు చెప్పాలి, అప్పుడు స్ట్రైక్ చేయాలి. ఇప్పుడు వచ్చి చెరువు బరువు అని ఇప్పుడు గుర్తుకొస్తుంది ఇవన్నీ వాళ్ళకి.
ఇవన్నీ ప్రభుత్వ ఆస్తులు అని చెప్తా ఉన్నారు.
అవునండి, మరి అప్పుడేం చేసిండు ఆయన? అపోజిషన్లు కూర్చున్నప్పుడు చెప్పొచ్చు కదా, మీరు అమ్మొద్దు, ఇది ప్రభుత్వ ఆస్తి అని అప్పుడే అబ్జెక్షన్ చేసి అయిపోయింది కదా. ఇప్పుడు ఎవరిది ప్రాబ్లం? నష్టం మాది. ప్రభుత్వ ఆస్తి అయితే అమ్ముకున్నోడు అయిపోయింది బాగానే. ఇప్పుడు కొన్నోడిది ప్రాబ్లం కదా. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మేము ఎలా బతకాలి? అప్పుడు ఎందుకు ఇచ్చారు మరి? ప్రభుత్వ ఆస్తి కదా, రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు? రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు? కరెంట్ ఎట్లా ఇచ్చారు? అన్నీ ఉన్నాయి పేపర్లు మా దగ్గర. ఎవరు చూపించుకోవాలి? నాకు అలా పేపర్లు ఏం చేయాలి?
కానీ వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేశారు ఇప్పటివరకు?
మాకు తెలిసే.